Hello friends, welcome to my channel GS property. ఇది మనకు NH అండి, మనకు నేషనల్ హైవే కొత్తగా అయింది. NH 161B 4 line sanction road. ఇది మనకు నిజాంపేట్ టు బీదర్ హైవే. ఈరోజు మనం ఇక్కడ ల్యాండ్ చూడడానికి వస్తున్నామండి. మనకు ఈ హైవే నుంచి జస్ట్ ఒక 700 metres black top road. ఆ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకి ఈరోజు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఓన్లీ 38 గుంటల భూమి మనకు అమ్మడానికి ఉంది. చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు 38 గుంటల భూమి అమ్మడానికి ఉంది. తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఈ బ్లాక్ టాప్ రోడ్కి నార్త్ ఫేస్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది NH 65 Mumbai highway Zaheerabad నుంచి ఓన్లీ 20 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ. ఇది న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, ఈ బ్లాక్ టాప్ రోడ్ ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మంచి బిట్టు, క్లియర్ ప్రాపర్టీ, టోటలీ కల్టివేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మీరు చూడొచ్చు, ఇది ప్రజెంట్ ఇందులో పట్టి పంట వేస్తున్నారు. మీరు చూడొచ్చు, కాటన్ పంట ఉంది ఇందులో. నియర్ బై మనకు పక్కకి చూసుకుంటే విలేజ్ ఉంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్టు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 65 ల్యాక్స్ చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది మీకు కనిపించేది హైవే అండి. మనకు ఇక్కడ హైవే నుంచి జస్ట్ 700 మీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ కొద్ది దూరంలోనే మనకు వెంచర్లు అవుతున్నాయి ఆల్రెడీ. ఇలా స్క్వేర్ బిట్ ఉంటుంది. ఓన్లీ 38 గుంటల భూమి.